ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇమ్మని క్రీస్తునామని చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా సాత్విక. నేను 4వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు అబ్రహాము అనేక జనములకు తండ్రి ఎలా అయ్యాడు. అబ్రహాము అను పేరునకు అర్థం అనేక జనములకు తండ్రి. శారీరకంగా ఇష్మాయేలు ద్వారా ఇష్మాయేలీలు, అరబ్ జాతులు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా ఇశ్రాయేలు, కెతూరా ద్వారా ఆరుగురు కుమారులు, వీరి ద్వారా మిద్యానీయులు మరియు ఇతర జాతులు. ఈ విధంగా అనేక జనములకు శారీరకంగా తండ్రి అయ్యాడు. ఆధ్యాత్మికంగా యేసుక్రీస్తు ద్వారా విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ అబ్రహాము సంతానంగా లెక్కించబడతారు. ఇలా అందరికీ తండ్రి, అనేక జనములకు తండ్రి అయ్యాడు. శారీరకంగా నెరవేరింది, ఆత్మీయంగా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ కొనసాగుతుంది.
ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకం మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని వినేవారికి గ్రహించుకున్న మంచి మనసును మన యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. నా పేరు సాత్విక్. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు అబ్రహాముకు అనేక జనములు
తండ్రి ఎలా అయ్యాడు?
తండ్రి ఎలా అయ్యాడు? అబ్రహాము అనే పేరుకు అర్థం అనేక జనములకు తండ్రి. శారీరకంగా ఇష్మాయేలు ద్వారా ఇష్మాయేలీలు అరబ్ జాతులు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా ఇశ్రాయేలీయులు, కెతూరా ద్వారా ఆరుగురు కుమారులు, వీరి ద్వారా మిద్యానీయులు మరియు ఇతర జాతులు. ఈ విధంగా అనేక జనములకు శారీరకంగా తండ్రి అయ్యాడు. ఆధ్యాత్మికంగా యేసుక్రీస్తు ద్వారా విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ అబ్రహాము జనములలో లెక్కిస్తారు. ఇలా అందరికి తండ్రి, అనేక జనములకు తండ్రి అయ్యాడు అబ్రహాము.
అబ్రహాం.
శారీరకంగా నెరవేరింది, ఆత్మీయంగా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ కొనసాగుతుంది.
వెరీ.
నా పేరు అశ్విన్, నేను మూడో తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం అబ్రాహము అనేక జనములకు తండ్రి ఎలాగయ్యాడు? అబ్రాహము అనేక పేరుకు తండ్రి,
అనేక జనములకు తండ్రి.
అనేక జనములకు తండ్రి. శారీరకంగా అబ్రాహము ఇష్మాయేలు ద్వారా ఇష్మాయేలీలు అరబ్ జాతులు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా ఇశ్రాయేలు, కెతురా ద్వారా ఆరు కుమారులు, వీరు ద్వారా మిద్యానీయులు మరియు ఇతర జాతులు. ఈ విధంగా
అబ్రహాము శారీరకంగా
ఈ విధంగా అనేక జనములకు శారీరకంగా తండ్రి అయ్యాడు.
చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసును దయచేయమని ఈ చిన్న ప్రార్థనని క్రీస్తునామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా శ్రావ్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు అబ్రహాము అనే పేరు అనేక జనములకు తండ్రి ఎలా అయ్యాడు?
అనేక జనములకు
అబ్రహాము అన్న పేరునకు అర్థం అనేక జనములకు తండ్రి. శారీరకంగా ఇస్మాయేలు ద్వారా ఇస్మాయేలీలు అరబ్ జాతులు, ఇస్సాకు ద్వారా యాకోబు ద్వారా ఇజ్రాయేలీలు, కెతూరా ద్వారా ఆరుగురు కుమారులు. ఈ విధంగా
అంతే మిద్యాని
మిద్యాయేలీలు మరియు ఇతర జాతులు.
ఈ విధంగా
ఈ విధంగా అబ్రహాము అనేక జనములకు తండ్రి అయ్యాడు.
అనేక జనము
ఆత్మీయంగా అబ్రహాము యేసుక్రీస్తు విశ్వాసం ద్వారా ప్రతి ఒక్కరూ అబ్రహాము సంతానంలో లెక్కించబడతారు.
క్రీస్తు.